రెక్కాడితే గాని డొక్కాడని ఆ కుటుంబాన్ని క్యాన్సర్ మహమ్మారి రోడ్డున పడేసింది. ఇప్పటికే అనారోగ్య సమస్యతో అల్లాడుతున్న కుమార్తె చికిత్స కోసం తండ్రి ఎన్నో అప్పులు చేసి పడరాని పాట్లు పడుతున్నారు. ఇప్పుడు భార్య క్యాన్సర్ బారిన పడడంతో ఆర్థిక కష్టాలు రెట్టింపయ్యాయి. వడ్రంగి పనిచేస్తున్న ఆ ఇంటి పెద్ద భార్యా బిడ్డకు మెరుగైన చికిత్స అందించేందుకు చేతిలో చిల్లిగవ్వలేదు. ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టడంతో సాయం చేయాలంటూ దాతల కోసం ఎదురుచూస్తున్నారు.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేలకు చెందిన రేసోజు శివకుమార్ వడ్రంగి పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. ఈయనకు భార్య రుక్మిణి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీరి కుమారుడు తేజ 8వ తరగతి చదువుతున్నాడు. కుమార్తె ఉషా నవ్యశ్రీ పుట్టుకతోనే మానసిక దివ్యాంగురాలు. మాటలు రావు. ఎవరైనా చెబితే వింటుందే తప్ప తిరిగి మాట్లాడలేదు. ఇప్పటికే చాలా అప్పులు చేసి బాలికకు చికిత్స చేయించారు. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వీరి జీవితాల్లోకి క్యాన్సర్ గుదిబండలా ప్రవేశించింది. శివకుమార్ భార్య రుక్మిణికి బ్లడ్ క్యాన్సర్, లుకేమియా అడ్వాన్స్ స్టేజ్లో ఉందని తేలింది. నెల రోజులుగా ఆస్పత్రుల చుట్టూ తిరుగుతున్నారు. చివరకు విజయవాడలోని హెచ్సిజీ క్యాన్సర్ ఆస్పత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. రుక్మిణి వైద్యానికి సుమారు 20 లక్షల రూపాయలకు పైగా ఖర్చవుతుందని వైద్యులు చెప్పారు. ఆరోగ్యశ్రీ ద్వారా 11 లక్షల రూపాయలు వస్తాయని, ఇవి కాకుండా ఇంకా చాలా డబ్బులు అవసరమవుతాయని చెబుతున్నారు. కానీ అంత ఖర్చు చేసే స్తోమత వీరికి లేదు. కనీసం తిండి తినేందుకు కూడా డబ్బులు లేక పిల్లలు అల్లాడుతున్నారు. దీంతో శివకుమార్ పగలంతా భార్యకు తోడుగా ఆస్పత్రిలో ఉంటూ రాత్రిపూట ర్యాపిడో బైక్ నడుపుతూ పిల్లల ఆకలి తీరుస్తూ రుక్మిణికి మందులు కొంటున్నారు. కుమారుడు సైతం తల్లితోనే ఆస్పత్రిలో ఉంటూ ఆమెకు సపర్యలు చేస్తున్నాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనని దాతలు పెద్ద మనసుతో ఆర్థిక సాయం అందించాలని రుక్మిణి కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
మేము 20 రోజుల నుంచి క్యాన్సర్ హాస్పిటల్లో ఉంటున్నాం. విజయవాడ గుణదల క్యాన్సర్ హాస్పిటల్లో ఉంటున్నాం. మా ఆవిడకి బ్లడ్ క్యాన్సర్ అన్నారు. ఆ ట్రీట్మెంట్ కోసం ఉంటున్నాను. ప్రస్తుతానికి నేను 2 నెలల బట్టి హాస్పిటల్ చుట్టూనే తిరుగుతున్నాను. కాస్త కూస్తో ఉన్న డబ్బులు అయిపోయాయి. ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నేను వడ్రంగి పని చేస్తూ ఉంటాను. సెల్స్ మార్పిడి చేయాలన్నారు డాక్టర్ గారు. దానికి చాలా ఖర్చు అవుతుంది. ఆరోగ్యశ్రీ నుంచి కొంత అమౌంట్ వస్తుందండి. అది కాకుండా ఇంకా చూసుకోమన్నారు. చాలా ఖర్చు అవుతుంది. ఇంకా 10 లక్షల దాకా అవుతుందండి ఖర్చు. ఆరోగ్యశ్రీ పోగా ఇంకా చేయాల్సిన టెస్టులు ఉన్నాయి. ఇంకా దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ 20 రోజులు బట్టి చేస్తున్నారండి ట్రీట్మెంటు. ఒక కీమో అనేది పూర్తి అయిపోయింది. దాని రిజల్ట్స్ మామూలుగా సరిపడా రాలేదన్నారు. మళ్ళీ మొదలు కీమో ఇంకో స్టార్ట్ చేయాలని చెప్పారండి. పాపకు కూడా ఆరోగ్య పరిస్థితి బాగోదండి. ఒక గంట బాగుంటే ఒక గంట బాగోదు. అంటే మాటలు రావు. చిన్నప్పటి నుంచి మైండ్ కొంచెం తక్కువ. మనం చెప్పటమే కానీ ఎదుటి మనిషికి తిరిగి సమాధానం చెప్పలేదు. స్కూల్కి వెళ్ళుద్ది వచ్చుద్ది అంతేగాని స్టడీ కూడా ఏం లేదండి. పని లేదు, ఏం లేదు. ఎవరన్నా ఓ రూపాయి ఇస్తారేమో వాళ్ళ దగ్గర తీసుకోవటం మనం ఇలా వచ్చి అప్పులు చేసుకుంటా ఇంతవరకు వచ్చేసరికి చివరికి ఇచ్చేవాళ్ళంతా ఇచ్చేసే హాస్పిటల్ దగ్గర నాకు పూర్తిగా తనకి బ్లడ్ క్యాన్సర్ అని తెలిసేసరికి ఇప్పుడు ఏం చేయాలో తెలియని పొజిషన్లో ఉన్నాను. మీకు వీలైనంత మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నానండి. దీనికి చాలా 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. పాప కోసం, మా కోసం, మా ఆవిడ బయటికి రావాలని మీరు అనుకోని నాకు కావాల్సిన సాయం చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.
మా మమ్మీకి బ్లడ్ క్యాన్సర్ అని తెలియడం వల్ల విజయవాడ గుణద హాస్పిటల్లో ఉంటున్నాం. 20 లక్షల దాకా ట్రీట్మెంట్కి డబ్బులు అవసరం అన్నారు. ఆరోగ్యశ్రీ మీద 11 లక్షలు వస్తాయన్నారు. ఇంకా 9 లక్షల వరకు అవసరం. మేము పేదవాళ్ళం, మా దగ్గర డబ్బులు లేవు. దాతలు ఎవరైనా మాకు కొంత సాయం చేయాలని కోరుకుంటున్నాం.